Shri Saibaba Chalisa. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపవయ్యా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. కఫిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తలిగించి, నింబవృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు దారుణలో కలియుగమందున వెలిసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. చాందపాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలము, అచ్చరవందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. బాయిజా చేసేను నీ సేవ ప్ర బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యను నీవు బతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభు. నీ ద్వారములో నిలిచితివి, నిన్నే నిత్యము కొలిచితిని. అభయమునిచ్చి బ్రోవుమయ ఓ షిరిడీశా దయామయ. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం.
అగ్నిహోత్రి శాస్త్రికి లీల శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బతికించితివి. పాము విషము తొలగించి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజికి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేగా దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నియోనికరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యము నీ లీలా పఠనం. భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు బాబా మా కవి వేదాలు. శరణుని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. అందరిలోనూ నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడుగులం, ఒసగుమయా నీవు జ్ఞానము.
సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం. సాయి నామము తలిచెదము సాయిని నిత్యము కొలిచెదము. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడోయి. షిరిడీ వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి సాయి స్వప్నము పొందండి. భేదభావమును మానండి సాయి మన సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ ఆపద బాంధవ సాయిష. మా పాపములు కడతేర్చు మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. ఓం శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.